హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి వచ్చినాం. తను ఏం వంటలు చేసిందో చూద్దాం. అనుష, ఏం వంటలు చేసినావు?
చూడక్క నువ్వే.
వేడి వేడి అన్నం, మామిడికాయ పప్పు, వంకాయ ఫ్రై, చల్ల చల్లని గడ్డ పెరుగు. ఓకే ఫ్రెండ్స్, వీటన్నిటిని మనం ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం.
రైస్ పెట్టక.
రైస్,
పప్పు,
పప్పు,
వంకాయ కర్రీ.
బా, వంకాయ కర్రీ చూస్తే నాకైతే నోరు ఊరుతుంది. నా ఫేవరెట్ వంకాయ ఫ్రై. మీకు కూడా ఇష్టమే ఉంటుంది అనుకుంటున్నా. వావ్. అనుష సూపర్ అసలు.
వంకాయ కర్రీ కూడా టేస్ట్ చేయక.
వంకాయ నా ఫేవరెట్ అసలు వంకాయ. సూపర్ అసలు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా బాగా చేసిన అనుష.
Thank you, thank you అక్క.
అయిపోయింది. ఈరోజు మండే కదా, no non veg, only veg.
okay.